అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం. అమ్మా బఅద్, ఫఅఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, గత యొక్క దర్సుల్లో మనం జ్ఞానార్చన గురించి విన్నాము. అయితే ఈరోజు జ్ఞానాన్ని ఆర్జించిన తర్వాత ఏదైతే ఆచరణ ఉందో ఆ ఆచరణ గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఎందుకంటే ఒక మనిషి ఎప్పుడైతే జ్ఞానాన్ని ఆర్జిస్తాడో దాని తర్వాత రెండో కార్యక్రమం ఏంటి? ఆచరణలో పెట్టాలి. ఏదైతే దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పేవారు, దాన్ని ప్రాక్టికల్గా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆచరించి చూపించేవారు. అయితే ఏదైతే ఫర్జ్ నమాజులే కాకుండా, సున్నత్ నమాజులే కాకుండా, దుఆలే కాకుండా ప్రజలకు బోధించారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు, దానిపైన తూచా తప్పకుండా ప్రవక్త వారు పాటించారు. ఇది మరియు ఆయన యొక్క ఉమ్మతికి కూడా ఆదేశం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పేవారు, కొద్దిగా ఆచరించేవారు. ఏదైతే మనం ఇల్ము నేర్చుకుంటున్నామో దాని ప్రకారం ఆచరిస్తే ఇందులో మనకు చాలా పుణ్యం ఇస్తాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కూడాను. ఉదాహరణకు మీరు ఇన్నాతో ఇన్నా కల్ కౌసర్ సూరా నేర్చుకున్నారండి. అదే సూర వచ్చి మీకు మారు మారు పఠిస్తూ ఉంటారు, పుణ్యాలు పెరుగుతాయా లేదా? మీరు ఒక దువా నేర్చుకున్నారు, ఏంటి ఆ దువాని మీ జీవితంలో కంటిన్యూగా పెడుతున్నారు, అంటే ఆచరిస్తున్నారు. అంటే మీరు ఆచరణ పరుడు పరుడయ్యారు. అల్లా ఏం చేస్తాడు? ఇష్టపడతాడు. మీరు రోజానా రెండు రకాతులు తహజ్జుద్ మాత్రమే చేయగలుగుతున్నారు. ఏంటి ఆ రెండు రకాతుల్లో పది ఆయతులు మాత్రమే చదువుతున్నారు. అప్పుడు అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఏం చేస్తాడు? ఈ ఆచరణ ప్రకారంగా తహజ్జుద్ నమాజ్ యొక్క లాభాలు అయితే చాలా ఉన్నాయి అల్హమ్దులిల్లాహ్. ఈ పది వాక్యాలే చదివిన కారణంగా అల్లాహ్ తఆలా గాఫిల్ ప్రజలు ఉంటారు కదా, ఏమరపాటుకు లోనైపోయిన ప్రజలు ఉంటారు కదా, ఆ ప్రజల్లో లేకుండా మిమ్మల్ని చేసేస్తాడు అల్లాహ్ సుబ్హానహు వతఆలా. లం యుక్తబ్ మినల్ గాఫిలిన్, అందుకే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడా ఏమన్నారంటే, ఏ ఆచరణ కూడా ఇస్లాం ప్రకారంగా ఏదైనా ఆచరణ, ఒక మంచి ఆచరణ ఉంది, అది చిన్నదైనా కూడా దాన్ని చిన్నదిగా భావించకూడదు. చిన్న ఆచరణ అయినా కూడాను దాన్ని యథావిధిగా కంటిన్యూలో ఉంచితే అల్లాహ్ తాలా దాన్ని చాలా ఇష్టపడతాడు. ఈ విధంగా ఎప్పుడైతే మీరు సత్ప్రవర్తన కలిగిన వారిగా, సద్వర్తనులుగా, ఆరాధనలో కంటిన్యూషన్ చేసిన వారిగా ఉంటే అల్లాహ్ తరపు నుండి శుభవార్త ఉంటుంది. మనం చేసేటటువంటి ఒక ఆరాధన సద్వర్తన ఏదైతే మనలో వస్తుందో నిరంతరం దాన్ని ఆచరిస్తూ ఉంటాము, ఉత్తమ కార్యాలు ఆచరిస్తూ ఉంటాము, అల్లా ఇష్టపడే కార్యాలు చేస్తూ ఉంటాము. అది చిన్న కార్యమైనా సరే అల్లా ఇష్టపడే కార్యాన్ని మనం చేస్తూ ఉంటాము. అప్పుడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏం చేస్తాడు? మనల్ని ఇష్టపడతాడు. చూడండి, వల్లాహు మరియు అల్లా యుహిబ్బుల్ ప్రేమిస్తాడు. ఎవరిని? ముహ్సినీన్ని, ఉత్తమ ఆచరణ కలిగినటువంటి వారిని, సద్వర్తన కలిగినటువంటి వారిని అల్లా ప్రేమిస్తాడు. ఇక అంతకన్నా మహాభాగ్యం ఏం కావాలి మనకి?